ఇండియా మనం కూడా వికసిత్ భారత్ కోసం ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారు. వికసిత్ భారత్లో మీరు చూస్తే ఈ రోజు మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మోడల్స్ ఇండియాలో చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి, చాలా విధాలుగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ మోడల్ నేను చెప్పాను, ఐదు సంవత్సరాలు ప్రజలు భరించలేకపోయారు. ఉద్యోగాలు లేవు, ఎకానమీ బిల్డప్ కాలేదు, ఆశలు ఆవిరైపోయినాయి. అమరావతి శ్మశానాన్ని చేసేసామని చెప్పి ఆనందపడిపోయారు. పోలవరాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి కడాన డయాఫామ్ వాల్ని గోదావరి నదిలో గడిపేసే పరిస్థితికి వచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పుడే మిత్రుడు చెప్పారు. ఆ రోజు అందరూ కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ప్రాణత్యాగాలు చేసిన ప్రజలు ఎన్నోసార్లు అడిగితే కనీసం ఒక్కసారి కూడా కేంద్రాన్ని అడిగే పరిస్థితులు లేరు. అదే మరి రైల్వే జోన్ చాలా స్పష్టంగా యాక్ట్ లో ఉంటే కనీసం ల్యాండ్ ఇస్తే పెడతామని చెప్పినా ల్యాండ్ ఇవ్వకుండా పనికిమాలిన ల్యాండ్ ఇచ్చి దాన్ని నిలిపేసే పరిస్థితికి వచ్చారు. అధ్యక్ష, నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎనిమిది నెలల్లో అసాధ్యం అనుకున్న ఈ నాలుగైదు పనుల్ని సాధ్యం చేసింది ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. అది సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ కేంద్రంలో ఉండే మంత్రులు కానీ పూర్తిగా సహకరించారు అధ్యక్ష.